హాయ్ అండి.
అయితే మన సీఎం Revanth Reddy గారు ఒక ప్రతిపాదన అయితే తీసుకొచ్చారు, పిల్లల జీతంలోంచి 15% తల్లిదండ్రుల అకౌంట్ లో వేయాలి అని చెప్పేసి. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఇది నిజంగా అద్భుతమైన ఆలోచన.
ఉమ్,
ఇలాంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎథిక్స్ పిల్లలు మర్చిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
వృద్ధులైన తర్వాత తల్లిదండ్రులు చూసుకోవాలి, వాళ్ళ బాధ్యత మనమే తీసుకోవాలి, వాళ్ళు ఎలాంటి ఇబ్బంది పడకూడదు అనే ఆలోచన లేకుండా నన్ను వాళ్ళు క్షణికావేశంతో కన్నారు తప్ప వేరే విధంగా కనలేదు.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
నన్ను కన్నందుకు నేనేం చూడాల్సిన అవసరం లేదు అనే భావనలోకి పిల్లలు వెళ్ళిపోయారు.
ఉమ్, ఓకే.
ఇప్పుడు Revanth Reddy గారు ఒక అద్భుతమైన ఆలోచన చేశారు. నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి Revanth Reddy గారికి.
ఉమ్,
ఎలాంటిది అమలు జరుగుతుందా జరగదా అనేది పక్కన పెడితే, ఇప్పుడున్నటువంటి ఎథిక్స్ లేనటువంటి ఈ సమాజంలో, ఎలాంటి ఎథిక్స్ లేకుండా బిడ్డలు బతుకుతున్నటువంటి ఈ సమాజంలో అలాంటి అవకాశం ఏదైనా కల్పించగలిగితే తెలంగాణలో Revanth Reddy అనే నాయకుడు దేవుడిగా మిగిలిపోతాడు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంది, నేను బస్తీల్లో నా ఇంటి పక్కన కూడా చూస్తా ఉన్నాను, కొంతమంది పిల్లలు వాళ్ళ సుఖం, వాళ్ళ సంతోషం, వాళ్ళు తినడం, వాళ్ళు ఉండడమే తప్ప తల్లిదండ్రులు తిన్నారా, వాళ్ళు ఉన్నారా, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, ఇలాంటి పలకరించిన వ్యక్తులు ఎంతో కొంతమంది మహానుభావులు ఉన్నారు తప్ప చాలా మంది ఎదవలే ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో Revanth Reddy గారు తీసుకున్న నిర్ణయం ఒక అద్భుతమైన నిర్ణయం.
ఉమ్, ఉమ్.
అది దేశానికి దిక్సూచి, ప్రపంచానికి దిక్సూచి. నిజంగా చెప్తున్నాను Revanth Reddy గారికి ఈ సందర్భంగా hats off sir. Revanth Reddy గారు, ఈ నిర్ణయం మాత్రం మీరు అమలు చేయగలిగితే మీరు బ్రతుకున్నంతకాలం మీరు సీఎం గానే ఉంటారు.
అయితే సార్, ఇప్పుడు ఒక middle class, upper high క్లాసుల్లో చూస్తే కొన్ని అంటే సొంత ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అవి తల్లిదండ్రుల చేతుల్లో పెట్టేసుకుని లక్షల సంపాదన ఉన్నా కానీ పిల్లలకి ఏమవ్వకుండా మేము ఇచ్చినప్పుడే తీసుకోండి, అంతవరకు మీకు రూపాయి ఇవ్వమని చెప్పేసిన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వాళ్ళ విషయంలో ఈ పథకం ఎలా ఉంటుంది సార్?
నేనేమంటానంటే ఎవరు అలా మాట్లాడే తల్లిదండ్రులు కొద్ది శాతం మాత్రమే ఉన్నారు, చాలా తక్కువ శాతం ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే భయం, పిల్లలంటే భయం. రేపు పొద్దున్న ఇప్పుడు చూస్తున్నటువంటి సంఘటనలు ఎలా ఉన్నాయి, డబ్బు ఆస్తి రాయించేసుకుని రోడ్డు మీద వదిలేస్తున్నారు చాలా సందర్భాలు ఉన్నాయి.
ఉమ్,
కాబట్టి కొంతమంది జాగ్రత్త పడుతున్నారు, తప్పులేదు.
ఉమ్,
ఎందుకంటే జాగ్రత్త పడడంలో తప్పు లేదు.
ఉమ్,
వయసు ఉన్నప్పుడు ఎలాగైనా బతకొచ్చండి, వయసు ఉడికిన తర్వాత ఆ బ్రతకాలంటే చాలా కష్టం.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు అలా మారడానికి గల కారణం ఇలాంటి చాలా ఉదాహరణలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
తల్లిదండ్రులను వదిలేసి నడి రోడ్డు మీద బారేసి ఆస్తులు రాయించుకుని చేసిన దుర్మార్గులు చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు మరి అలాంటి దుర్మార్గులకి ఇలాంటి తల్లిదండ్రులు కరెక్టే.
అంటే పెన్షన్ ఇస్తుంది కదా గవర్నమెంట్, మళ్ళా ఈ డబ్బులు కూడా అవసరం అంటారు వాళ్ళకి?
పెన్షన్ ఇస్తుందని చెప్పేసి ఆయనకున్న వాళ్ళ వయసులో ఉన్నటువంటి సంపాదించుకున్న ఆస్తులు పిల్లలకి ఇచ్చేయాలా?
అంటే 15% ఇవ్వటం అనేది.
మళ్ళా పిల్లల అకౌంట్ లోంచి 15% ట్రాన్స్ఫర్ చేయడం అవసరం.
ఇప్పుడు వాళ్ళ జాగ్రత్త పనులు అయితే కదా ఇప్పుడు వరకు ఆస్తి ఉంచారు, పాడు చేసే వాళ్ళు కాదు కదా.
ఓకే.
కాబట్టి ఆస్తి ఎప్పుడు మీదే కదా, వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళది.
ఆస్తి ఓకే. ఇప్పుడు పిల్లల జీతంలోంచి 15% మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయమంటున్నారు కదా, ఆ జీతం ఆ డబ్బులు మళ్ళీ ఎందుకు అంటున్నారు?
ఇప్పుడు అవకాశం ఉన్నవాడు అలా అంత తేలికగా అడగడండి. బిడ్డలను అలా బాధ పెట్టాడు ఎవడు కూడా. అవకాశం ఉన్న తల్లిదండ్రులు ఎవరు కూడా బిడ్డల ఇచ్చేటటువంటి వాటి మీద ఆధారపడి తీసేసుకోవాలని దుర్మార్గంగా ఆలోచించేవాడు ఎవడు ఉండడు. నిజంగా ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా, ఎలాంటి బతికే ఉద్దేశం లేకపోయినా, ఏ తక్కువ బ్రతకడానికి అవకాశం ఉన్నా సరే, అరే నాన్న నీ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో, జాగ్రత్తగా దాచుకో అని తల్లిదండ్రులు ఉంటారు తప్ప పిల్లల్ని మోసం చేసే తల్లిదండ్రులు ఉండరు.
ఓకే, మీరు అన్న చాలా బాగుంది, పాయింట్ బాగానే ఉంది. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఈ పెన్షన్ ఎత్తేసి స్కీమ్ ఏమైనా ఉందంటారా? ఇది మీ తల్లిదండ్రులు మీరే భరించండి అని చెప్పి?
అట్లేం కాదండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో చాలా మంది తల్లిదండ్రులను ఎలాంటి ఇబ్బంది పెడుతున్నారో, ఇబ్బందులు పెడుతున్నారో గమనించారు Revanth Reddy గారు. గమనించిన చేత ఇలాంటి స్కీమ్ పెడితే బాగుంటుందా అనే ఆలోచనతో మనకి తెచ్చినట్టున్నారు ఆ స్కీమ్ ని. ఆ స్కీమ్ అమలు చేయగలిగితే, అంటే అందరు తల్లిదండ్రులు కావాలని కోరుకోరండి. ఇప్పుడు ఎవరైతే తల్లిదండ్రులు కావాలి, నా కొడుకు జీతంలోంచి 15%, 10%, 20% కావాలని కోరుకునే తల్లిదండ్రులకు ఖచ్చితంగా ఇప్పించాలి. ఎందుకంటే నిన్ను కని పోషించి నిన్ను ప్రయోజకుడిని చేసినందుకు గాను తల్లిదండ్రులు రుణం తీర్చుకోవడం అంటారు దీన్ని. ఆ రుణాన్ని ఈ విధంగా తీర్చుకోవాలని Revanth Reddy గారు ఆలోచించి ఉంటారు. దానిలో తప్పేం లేదు.
Okay sir, thank you.